నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు నిపుణులు, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. అమ్మని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, బుధవారం పుట్టిన వారి లక్షణాలు, వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందనేది తెలియజేయండి అమ్మ మాకు.
తప్పకుండా అమ్మా. బుధవారం పుట్టిన వాళ్ళందరూ బుద్ధిమంతులు అని చెప్పచ్చు. ఎందుకంటే చాలా సౌమ్యులు, సౌమ్యంగా మాట్లాడడము, సరదాగా ఉండడము, చాలా అందరితో కలవిడిగా కలవడము, వాళ్ళు ఉంటే సందడి చేయడము, నలుగురిలో కలిసారా నలుగురితో కలిపి నాలుగు నాలుగు మాటలు మాట్లాడి నవ్వు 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 తెప్పిస్తుంటారు. సో నవ్వుల్లో ఆనందాన్ని సంతోషాన్ని వెతుకుతూ ఉంటారు వాళ్ళు.
ఓకే.
సో ఎవరైనా వాళ్ళు నవ్వించారంటే అమ్మయ్య ఇవాళ మనకి ఫుల్గా హ్యాపీగా నవ్వుకున్నాం అని ఎంజాయ్ చేసే లైఫ్ ఎక్కువ ఇష్టపడుతుంటారు. ఇది బుధవారం పుట్టిన వాళ్ళ లక్షణాలు. సో బుధవారం వాళ్ళు జనరల్గా ఏంటంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా విద్యావంతులు, వీళ్ళు బాగా చదువుతారు. ఎవరో తక్కువ చదువు అని మాత్రం కానీ మిగతా అందరూ బాగా చదువుతారు. ఎంత బ్రహ్మాండం చదువుతారంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా మంచి మంచి చదువుతూ ఒక కళల నుంచి ఎక్కువ ఆసక్తి ఉన్నవాళ్ళు. ఏదో ఒక కళలో ప్రావీణ్యం ఉంటుంది వాళ్ళకి. అది సంగీతం అవ్వచ్చు, సింగింగ్ అవ్వచ్చు, లేకపోతే యాక్టింగ్ అవ్వచ్చు, ఏదో ఒక దాంట్లో యాక్టివ్గా ఉంటూ చదువుతూ ఉంటారు. సో 2-3 పనులు ఈజీగా చేయగలిగిన శక్తి ఉన్నవాళ్ళు వీళ్ళు బుధవారం పుట్టిన వాళ్ళు. చాలామందికి ఏంటంటే అమ్మాయిలు అబ్బాయిలు ఏంటంటే చాలా మిమిక్రీ ఆర్టిస్టులు, తర్వాత యాక్టింగ్ ఫీల్డ్లో రైటర్స్గా ఉండడం కానీ, ఎక్కువ డైలాగ్ రాయడం కానీ, మంచి మంచి పదాలు, మంచి మంచి విషయాల్ని మనకి హత్తుకునేలాగా ఉండే డైలాగ్స్ రాయడం కానీ, వీటిల్లో వీళ్ళు సిద్ధహస్తులు.
ఓకే.
సో ఎందుకంటే బుధవారం పుట్టిన వాళ్ళకి బుధుడు ఒక అనుగ్రహంతో పుడతారు వీళ్ళంతా. సో బుధగ్రహం ఒక అనుగ్రహం వల్ల ఏంటంటే తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ఎక్కడికైనా ఎలాగైనా బతికేయగల ఆలోచన ఎక్కువగా ఉంటుంది. సో ఏ విషయంలోనైనా ఈ రంగం ఆ రంగం అని లేకుండా అన్ని రంగాల్లో కూడా రాణింపు అనేది వీళ్ళకి బాగా ఎక్కువగా ఉంటుంది.
ఓకే అమ్మ.
రాణింపు ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. అలాగే నలుగురిలో కలుస్తూ నలుగురితో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ జీవితాన్ని సంతోషంగా ఆనందంగా గడిపే వాళ్ళు ఏమంటే వీళ్ళే. ఎందుకంటే మనకుండే చాలా చిన్న జీవితం, ఆ జీవితంలో మళ్ళీ ఎన్ని ప్లానింగ్స్ చేయాల అవసరం లేదు, అదే జరుగుతూ ఉంటుంది ప్లానింగ్స్ అని అనుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇది బుధవారం పుట్టిన వాళ్ళు. సో బుధవారం అనే అబ్బాయిల విషయంలో వచ్చినప్పటికి సరదాగా నవ్వుతూ వాళ్ళు ఎవరైనా ఏడిపించాలనిపిస్తే ఆ మాటలన్నీ నవ్వుతూ నవ్వుతూ అనేయడం, అది పెద్దవాళ్ళ దగ్గర చిన్నవాళ్ళ దగ్గరికైనా ఎప్పుడైనా ఎవరిదైనా వీళ్ళ దగ్గర మాకు ఇవి వచ్చు అని చెప్తే ప్రతిసారి వాళ్ళు వచ్చిన వల్ల వీళ్ళు మామూలు విషయాలు కాదండి, వీళ్ళకి అవన్నీ వచ్చు అని చెప్పి ఎన్నిసార్లు అన్నిసార్లు కూడా వాళ్ళని ఆట పట్టించడం అనేది ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. సో ఆట పట్టిస్తూ ఆటలాడుతూ సరదాగా గడుపుతూ వెళ్తూ ఉంటారు.
ఓకే అమ్మ.
దానివల్ల కొంతమంది మనస్పర్ధలు వస్తూ బాధపడుతుంటారు. ఆ బాధలు వీళ్ళ శాపాలుగా తగులుతూ ఉంటాయి. అది ఏదో ఒకసారి పొరపాటున వీడి దగ్గర అన్నందుకు వీడు ప్రతిసారి నన్ను వచ్చిన వల్ల అలాగే మాట్లాడుతున్నాడు అని చెప్పి అవి కొన్ని శాపాలు. బుధవారం పుట్టిన వాళ్ళకి ఏంటంటే అన్నీ బాగున్నా అదృష్టం తక్కువ ఉంటుంది వీళ్ళకి.
వీళ్ళు దేంట్లోని రాణించలేరు అన్నదే ఉండదు, అన్నిట్లో రాణించగలుగుతారు, అన్ని విషయాల్లో హెల్ప్ ఉంటుంది. అయితే వీళ్ళకి ఎవరైనా ఒకరు తోడు ఉంటే వాళ్ళ అదృష్ట జాతకం మీద వీళ్ళు బాగుపడతారు. అంటే వీళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసినా, సొంతంగా ఉద్యోగాల్లో రాణింపు రావాలన్నా, స్నేహితులతో కానీ, లేదా బంధువులతో కానీ, లేదా భార్య భర్తలతో కానీ, ఇలా సపోర్టింగ్ ఎవరో ఒకరు ఉండాలి వీళ్ళకి. ఎప్పుడు ఆ సపోర్టింగ్ సిస్టమ్ తోటి వీళ్ళు ముందుకు వెళ్తారు. అలాగే తల్లిదండ్రులు ఉంటే తండ్రి కానీ తల్లి కానీ, సో తల్లి పేరుతో ముందుకు పైకి రావడం కానీ, లేదా తండ్రి పేరుతో పైకి రావడం కానీ, అంటే వీళ్ళకంటూ సొంత టాలెంట్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ తండ్రిది కానీ తల్లిది కానీ లేదా భార్యది కానీ స్నేహితులది కానీ యాడ్ అయితే కానీ అదృష్టం బయటపడదు వీళ్ళకి. సో చేసే పనంతా వీళ్ళే, కానీ వీళ్ళకి రావాలి అది అంటే వీళ్ళకి అదృష్టం కావాలి. ఆ అదృష్టం ఇచ్చేవాళ్ళు ఎవరో ఒకరు వీళ్ళకి తోడుండాలి. సో అలాగా ఉంటూ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆనందాన్ని సంతోషాన్ని వీళ్ళు లైఫ్ లాంగ్ హ్యాపీ గడుపుతారు.
ఓకే.
అయితే అది లేకపోతే చాలా కష్టపడుతుంటారు. ప్రతి ఒక్క మాటలు వీళ్ళు మాట్లాడే ప్రతి మాటకి మళ్ళీ వీళ్ళు ప్రతిదీ ఆన్సర్ తీసుకోవాల్సి వస్తుంది. ఏదైతే మనం చేస్తామో చాలా మంది పెద్దవాళ్ళు చెప్తారు, నవ్వుతూ నవ్వుతూ ఏ పని చేస్తే తర్వాత ఏడుస్తూ అనుభవిస్తారా మీరు అని చెప్పేసి అంటారు. సో ఏంటంటే చిన్నప్పుడు తెలిసి తెలిసి చేసే పనులు పెద్ద అయిన తర్వాత చాలా కష్టాలు పడుతూ ఇబ్బంది పడుతుంటారు. ఎవరైతే చిన్నప్పుడు వీళ్ళు కాలేజీల్లో కానీ స్కూల్లో కానీ నువ్వు ఇలా అవుతావు నువ్వు అలా అవుతావు నేర్పించారు, వాళ్ళందరూ మంచిగానే అవుతారు. వాళ్ళు వీళ్ళప్పుడు చూస్తూ ఉంటారు, నువ్వు ఆ రోజు అప్పుడు నువ్వు ఎప్పుడో బ్రహ్మాండం అయిపోతావు అనుకుని ఇంకా అవ్వలేదా అని చెప్పేసి. ఇలా అదృష్టం తక్కువ ఉంటుంది బుధవారం పుట్టిన వాళ్ళకి. ఈ అదృష్టం తక్కువ ఉండడం వల్ల కొన్ని పనులు సక్సెస్ కావు. అంత మాత్రాన్ని వీళ్ళకి ఏమి కాదని కాదు, సక్సెస్ అనేది తక్కువ ఉంటుంది వీళ్ళకి. సో వీళ్ళకి అన్ని ఆలోచనలు ఇలా ఉంటాయి. ఇక అమ్మాయి విషయంలోకి వచ్చినప్పటికి మహా తెలివైంది, చాలా మేధావులు, ఏ పనైనా చేయాలన్న సమయస్ఫూర్తిగా చేస్తుంది. ఆ విషయాన్ని ప్లానింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. సక్సెస్ అనేది ఆమె వెంటే పరిగెడుతుంది, అలా వెళ్తుంది. సో ఇక్కడ అమ్మాయిలకి ఎక్కువ అదృష్టం ఉంది బుధవారం పుట్టిన వాళ్ళకి అబ్బాయిల కంటే.
ఓకే.
సో అమ్మాయిలకి అదృష్టం ఏంటంటే భర్త వల్ల వస్తుంది, తను చేసుకునే తను చదువుకునే చదువు వల్ల కెరీర్ వల్ల బాగుంటుంది. సో అమ్మాయిల మాత్రం చాలా అదృష్టవంతులే బుధవారం పుట్టిన వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఏ పనైనా అయిపోతుంటుంది.
ఓకే.
తర్వాత వీళ్ళ సంతానం విషయంలో వచ్చినప్పటికి చాలా తెలివైన వాళ్ళు, వీళ్ళు మించిన వాళ్ళు అలా సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి. అందుకని బ్రహ్మాండంగా బుధవారం వాళ్ళకి అదృష్టం బాగుంటుంది అనమాట.
అమ్మ, బుధవారం పుట్టిన వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం చెప్పండి అమ్మా.
జనరల్గా బుధవారం పుట్టిన వాళ్ళు పరిహారాలు అంటే కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు కొన్ని మనుషుగా వాళ్ళు ఏదైతే జన్మ తీసుకున్నారో కొన్ని విషయాలు వీళ్ళు ఏ విషయాలు అంటే ఒకళ్ళని ఎగతాళి చేయడం కానీ, ఒకళ్ళని ఆట పట్టించడం కానీ, ఎక్కువగా నవ్వించడం కానీ, ఇవన్నీ తగ్గించాలి. ఎక్కువగా నవ్విస్తున్నాం అనుకొని ఒకరి పైన జోకేస్తూ 10 మంది నవ్వుతుంటారు, అందరు నవ్విస్తున్నాం కదా వీళ్ళు బాధపడుతున్నారంటే ఆ బాధ వీళ్ళ శాపంగా తగులుతుంది. అందుకని నార్మల్గా ఉండడానికి ఎప్పుడు ప్రయత్నం చేయాలి. సరదాగా నవ్వు అనేది సరదాగా కామెడీ సీన్స్ చూడడం కానీ అలాంటి విషయాల్లో పెద్ద రాదు. కానీ ఒక మనిషిని కార్నర్ చేసి వీళ్ళు ఏడిపించే పనులు చేసుకోకూడదు ఒకటి. రెండు, వీళ్ళు అప్పు చేసి ఏదైనా వ్యాపారం మొదలు పెడితే అది వీళ్ళకి కష్టాన్ని తీసుకొస్తుంది. సో అప్పు చేసి వ్యాపారాలు అనేది వీళ్ళు దాని జోలికి వెళ్ళకుండా ఉంటే బెటరు.
మూడోది ఏంటంటే భార్య భర్తలు ఇద్దరు కూడా ఒకరొకరు గౌరవించుకుంటూ ఉండాలి ఎప్పుడు కూడా. ఎవరికి వాళ్ళు గౌరవం తగ్గినా వాళ్ళ సక్సెస్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి అదృష్టం అనేది వీళ్ళతో పాటు ఎవరో ఒకరే ఉంటారు.
ఓకే ఓకే.
సో వాళ్ళ వల్ల వీళ్ళకి అదృష్టం వస్తుంటుంది. సో వాళ్ళ జాతకం ఎలా ఉన్నప్పటికీ కూడా ఒక భార్య వచ్చింది వాళ్ళకి ఇంకా లైఫ్ టర్నింగ్ అవుతుంది వాళ్ళకి. అలాగే ఒక భర్త వచ్చాడు, లైఫ్ టర్నింగ్ అవుతుంది. ఇది కంపల్సరీ వీళ్ళకి. సో భార్య భర్తలు ఇద్దరు ముఖ్యంగా ఒకరినొకరు గౌరవిస్తూ ఉండాలి.
ఓకే.
నాలుగోది వచ్చేసి బయట చాలామంది అడుక్కునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏదో ఒక ఆహారాన్ని ఎప్పుడు కూడా దానం చేస్తూ ఉండాలి.
ఓకే అమ్మ.
జనరల్గా అడుక్కునే వాళ్ళకి కొంతమంది డబ్బులు ఇవ్వకూడదని, ఇవి ఇవ్వకూడదు అనుకుంటారు కదా. ఆ డబ్బు ఇవ్వకపోతే ఆహారం ఇవ్వాలి. ఎవరు వచ్చి చేస్తే వీళ్ళు ఒక రూపాయో ఎంతో కొంత వాళ్ళకి ఇస్తూ పంపించాలి తప్ప ఎప్పుడు కూడా వాళ్ళు లేవని చెప్పి తోసేయకూడదు.
ఓకే.
వీళ్ళు చేయకూడదు. మామూలు జనరల్గా ఎవరైనా చేసేస్తాం, కానీ వీళ్ళు చేయకుండా ఉంటే వీళ్ళకి చాలా అదృష్టం కలిసి వస్తుంది.
చేస్తారా?
ప్రతి బుధవారము విష్ణు సహస్రనామ పారాయణ పొద్దున్న 6 గంటలు సాయంత్రం 6 గంటలకు చేస్తూ ఉండాలి. వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తూ ఉండాలి. అంటే తిరుపతి వెళ్తూ దర్శనం చేసుకుంటూ రావాలి. లైఫ్లో ఏదైనా ముందుగా సాధించాలి, సక్సెస్ కావాలి అంటే ప్రతి సంవత్సరము తిరుమల దర్శనం చేసుకుని రావాలి. వీళ్ళ నక్షత్రాల రోజు కానీ మాకు మంచి రోజు చూసి కానీ చేస్తూ ఉంటే లైఫ్లో ముందుకు వెళ్తూ ఉంటారు.
ఓకే.
ఇది బుధవారం పుట్టిన వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.